వైఎస్ షర్మిల, వైఎస్ ఆశయాలు నెరవేర్చని జగన్ ఒక వారసుడు కాదు, నేనే అసలు సిసలైన వారసురాలిని అని చెప్పి క్లెయిమ్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు సార్. అండ్ చెల్లినని కూడా చూడకుండా జగన్ ఆయన సైన్యం దూషిస్తోంది అని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. సో క్లెయిమ్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు YSR వారసుని.
ఇప్పుడు ఎవరు రాజశేఖర రెడ్డి వారసులు అనేది ప్రజలు తేల్చాలి. అది షర్మిల నిర్ణయమో జగన్ నిర్ణయం కాదు. ఇదేమి రాజశేఖర రెడ్డి అనే అనే వ్యక్తి ఆస్తి కాదు. ఆస్తి అంటే ఇద్దరు వారసులు ఇద్దరు, చట్టం ప్రకారం కొడుకు కూతురు.
Sir
రాజకీయ వారసత్వాన్ని ప్రజలే ప్రజాక్షేత్రంలోనే నిర్ణయం జరుగుతుంది. కొన్ని సందర్భాల్లో ఎంజి రామచంద్రన్ చనిపోయాక జానకి రామచంద్రన్ ఎంజీఆర్ సతీమణి నేనే వారసురాలను అని చెప్పి ఏఐఏడిఎంకే నాయకత్వ పగ్గాలు తీసుకుంది. ఏం జరిగింది? ఆమె అదృష్ట ఆమె ప్ర ఆమె స్క్రీన్ పైన లేదు, అప్పుడే లేదు, ఆమె పక్క జరిగింది. ఎంజీఆర్ వారసురాలు జయలలిత అనే ప్రజలు తీర్పు చెప్పారు, అవునా కదా? ntr వారసుని నేనే, నాకు ఓటేయనంటూ నందమూరి హరికృష్ణ లాంటి వాళ్ళు లక్ష్మీ పార్వతి పార్టీ పెట్టింది. లక్ష్మీ ntr లక్ష ఎన్టీ ntr ntr tdp అని, అన్న tdp అని.
yes sir
ప్రజలు లక్ష్మీ పార్వతిని వారసులుగా అంగీకరించలే. ఈవెన్ నందమూరి హరికృష్ణ రామారావు కొడుకును కూడా అంగీకరించలే. అవునన్నా కాదన్నా ప్రత్యర్థులు ఎంత వెన్నుపోటన్నా chandrababu నాయుడినే ఎన్టీ రామారావుకు వారసులుగా ప్రజలు గుర్తించారు కదా. ఆయన ntr నుంచి పార్టీని లాక్కున్నాడా, ఈ విమర్శలు ఏమైనా ఉండండి. అల్టిమేట్గా ప్రజలు తెలుగుదేశం chandrababu నాయుడు నాయకత్వంలోనే తెలుగుదేశం ఉంది తప్ప లక్ష్మీభారతి నాయకత్వంలోనే ntr tdp నో హరికృష్ణ నాయకత్వంలో అన్న tdp నో ప్రజలేం యాక్సెప్ట్ చేయలే. ఇలా మనకు అనేక ఉదాహరణలు. శివపాల్ యాదవ్ ములాయం సింగ్ యాదవ్ వారసుని నేనే అని ఆయన క్లెయిమ్ చేసుకున్నాడు. కానీ ఏం జరిగింది? ప్రజలు శివపాల్ యాదవ్ వారసులు అనలే, అఖిలేష్ యాదవ్నే వారసులని ప్రజలు తీర్మానించారు. కానీ వాస్తవంగా శివపాల్ యాదవ్ ములాయం సింగ్ యాదవ్కు రాజకీయంగా అన్ని రకాలుగా సహకరించింది శివపాల్ యాదవే. సో ఇలా మీకు తమిళనాడులో కరుణానిధి వారసుని నేనే అని అళగిరి అన్నాడు, కానీ జనం స్టాలిన్నే వారసులను ప్రకటించారు. మీరు బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ తేజస్వి యాదవ్ని వారసులు అంటే తేజస్వి యాదవ్ బ్రదర్ నేనే వారసులు అని చెప్పి అప్పుడప్పుడు అడుగుతుంటాడు, కానీ ప్రజలు యాక్సెప్ట్ చేయలే, తేజస్వి యాదవ్నే వారసులు అన్నారు. ఇలా దేశవ్యాప్తంగా మనకు అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఎవరు ప్రజాక్షేత్రంలో వారసులను తేలడమే ప్రజాస్వామ్యంలో వారసత్వం. అందువల్ల లక్ష్మీభారత్ అన్నది అసలు ఎన్టీ రామారావుకు వారసు రాజశేఖర రెడ్డి అని, ఎందుకంటే ఎన్టీ రామారావు ఆశయాలను రాజశేఖర రెడ్డి అమలు చేస్తున్నాడు. సో ntr వారసు రాజశేఖర రెడ్డి అని క్లెయిమ్ చేసుకున్న ప్రజలు దాన్ని అంగీకరించారా? అందువల్ల వారసత్వం అనేది అది చట్టబద్ధంగా ఆస్తిలాగా వచ్చేది కాదు, ఒకరు క్లెయిమ్ చేసుకుంటే వచ్చేది కాదు. అది అల్టిమేట్గా ప్రజలు నిర్ణయించాల్సింది. మొక్క కవలికలు కూడా నిర్ణయించవు, ప్రజలు నిర్ణయిస్తారు. సో అల్టిమేట్గా రాజశేఖర్ రెడ్డి వారసులు ఎవరు అనేది ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి అనే ప్రజలు నిర్ణయించారు. ఇంతవరకు దానికి పోటీ లేదు. ఇప్పుడు షర్మిల రూపంలో ఒక పోటీ వచ్చింది. అల్టిమేట్గా ప్రజలే న్యాయ నిర్ణేతలు. వైఎస్కు వారసులు ఎవరు, జగన్ వారసులా షర్మిల వారసులా అనేది ప్రజలు నిర్ణయించుకుంటారు.